దా. అరే అరే చూడు చూడు, అది నక్కి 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 వస్తుంది నాకు అడిగి ఏమన్నా అంటానేమో అని చెప్పా. అరే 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 ఎట్టొచ్చినావు మిదిపేకి ఎట్టొచ్చినావు నువ్వు? అయినా మూడు అంతస్తులు ఎక్కా? ఏముంది ఇక్కడ? ఏమన్నా ఎత్తుకుతానావు ఎట్లా కొమ్మతేసా? ఖర్చవా? ఖర్చవలే. దా ఉండు, ఏమన్నా పెడతా ఉండు, తీసుకున్నా. చక్కడే ఉంటావా? ఏమన్నా తెచ్చా తినేదానికి? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. కట్టే కాదు ఇది, కట్టే అనుకుని కొడతాను అనుకుంటాంది. కట్టే కాదే, సెల్ఫీ స్టిక్. కానీ ఉండి ఏమన్నా తీసుకొని వచ్చా పెడతా తిందు. ఓకే, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు అన్న, పో, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు. రూమ్లో ఏమీ లేవు. పెరుగు డబ్బా ఉన్నింది ఒకటి, అది తెచ్చిన. పోతే బిస్కెట్ ఉంటే బిస్కెట్ తెచ్చిన. ఎటుపోయింది కానీ రాలేదు ఇది. పోయ్ వెళ్ళిపోయింది కొమ్మ తీసా. అరే నీ చా, వెళ్ళిపోయింది వచ్చేసరికి. అరే నీ అబ్బా, ఎటపోయింది? ఉన్నట్టుండి వెళ్ళిపోయింది ఇదే, వెళ్ళిపోయింది పాపం. నేను రూమ్లోకి వెళ్ళేసి వచ్చేసరికి కిందికి వెళ్ళిపోయింది. లేదు షా, పెడదాం అనుకుంటే కుదరకపోయి. బాయ్.